రేణుకా చౌదరి గారు నల్గొండవో ఒక్కొక్క వెపనాడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ఇటు జూపల్లి కృష్ణారావు మహబూబ్ నగర్, అటు సీతక్క, ఇటు కొండ సురేఖ. ఇప్పుడు మనం ఏదో మీడియా ముందు మాట్లాడినంత ఈజీ కాదు, ప్రాక్టికల్ వేరు. కరీంనగర్లో జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఆటుపోట్లు తట్టుకొని నిలబడ్డాం కదా. హైదరాబాద్లో లేదా అంజన్ కుమార్ యాదవ్ తట్టుకోలేక నిలబడతలేమా హైదరాబాద్లో? మాకు గెలిపించకపోయినా మేమైతే ఫైట్ చేస్తున్నాం కదా. కాబట్టి కేటీఆర్ తిరగనివ్వము అనేదానికి అంత ఈజీ కాదు బాబు. ఎవరు నువ్వు ప్రశ్న అడిగినారు? ఏ ఛానల్? V6 channel. Better మళ్ళీసారి ఇటువంటి ప్రయోగాలు కేటీఆర్ చేయకుండా ఉండేటట్టు మీరు సలహా ఇవ్వండి. ఆయన ఆరోగ్యానికి కేటీఆర్కే మంచిది. అది టీవీలో మస్తున్నారు అనుకోవచ్చు, ప్రాక్టికల్ వేరు, ప్రాక్టికల్ వేరు కదా. బ్రేకింగ్లు డైలాగ్ వార్లకు మాట మాటకి పనికొస్తాయి, టీవీలలో పనికొస్తాయి, ఇది ఒరిజినల్గా పనికిరావు. చెప్పిన కదా జూపల్లి గారు మాట్లాడాడు కానీ ఏం చేస్తాడు ఇట్లా జూపల్లి కృష్ణారావు గారు? ఏం ఆయన బీఆర్ఎస్లో ఉండి గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చి వారు చేసిండు కదా. మరి మజాకా? మహేష్ గారు కుమార్ మా బాస్ కదా, ఆయన డైరెక్షన్లోని అని చేస్తాం మేము. మరి మహేష్ కుమార్ గౌడ్ మా పిసిసి మా బాస్, ఆయన చెప్పిందే ఇవన్నీ ఉరుకుతాయి ఇవన్నీ. అంటే ఏం అంటే నేను నిజం మాట్లాడుతున్నా, ఏదో మనము మీడియా ముందు మాట్లాడడం వేరు, కానీ ప్రాక్టికల్గా వచ్చినప్పుడు అంత ఈజీ కాదు. కాంగ్రెస్ వర్కర్లని, Congress worker, Congress youth Congress, NSUI, మహిళా సంఘం, మైనార్టీ సెల్, రైతు విభాగం సెల్, అనుబంధ సంఘాలనే మీరు తట్టుకోలేరు. ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్, శివనేశ్వర ఎవరు మన Shivachandra Reddy youth Congress very strong team తెలంగాణలో. NSUI very strong team.
Sir, మీ ముఖ్యమంత్రికి మానం, సిగ్గు, శరం లేదట. ఆ ఉన్నోళ్ళకి మర్యాద ఇవ్వాలి కానీ లేవు అంటున్నాడు kcr.
అంటే నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ మాట్లాడినంత ఈజీగా ప్రాక్టికల్గా ఫీల్డ్లో ఎదుర్కోవడం ఈజీ కాదు. కాబట్టి ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నువ్వు ఢిల్లీ పోయిన రోజు నేను మీ మామ ఇంటికాడ వచ్చి కూర్చుంటా. నువ్వు వాడు ట్రైన్ ఎక్కుతావా, నువ్వు ట్రైన్ ఎక్కువ ఫ్లైట్ ఎక్కగానే నేను స్టార్ట్ చేస్తాడు. ఇదైతే అల్టిమేటం, ఇది ఫిక్స్గా. నువ్వేమో డ్రామాలు చేస్తున్నావు, మేమేమో రియాలిటీకి పోతున్నాము. మాది ఒరిజినల్. నీవు ఢిల్లీ పోయి రాహుల్ గాంధీ దగ్గర కూర్చునే ప్రయత్నం చేయడము డ్రామా, నేను kcr దగ్గర ఇంటికాడ పోయి కూర్చునేది నిజం. ఈ అబద్ధం బీఆర్ఎస్, ఈ నిజం కాంగ్రెస్ మధ్యలో ఏ రోజు ఆయన ఫ్లైట్ ఎక్కుతాడో ఆ రోజు ఈ స్టార్ట్ యుద్ధం స్టార్ట్, క్లియర్ కట్గా. Okay, thank you,
sir, fourth city కాదట అది.
thank you.